తపోవనంలో అండి మీకు టూ బిహెచ్కే ఒక బిల్డింగ్ లో మీకు ఫైవ్ టూ బిహెచ్కే ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ మీకు రెంట్కి ఇస్తున్నారు. ఈ బిల్డింగ్ లో మీకు లిఫ్ట్ కూడా ఉందండి. So five two B H K east face మీకు రెంట్కి ఇస్తున్నారు. వుడ్ వర్క్ తో కలిపండి. మీకు కిచెన్ మొత్తం అంతా, హాల్, టీవీ యూనిట్ అంతా వుడ్ వర్క్ అండి. చాలా బాగా చేపించారు. ఇకపోతే మీకు ఫుల్ సెక్యూరిటీ అండి. సీసీటీవీ ఉందన్నమాట. బిల్డింగ్ చుట్టూ మీకు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. పార్కింగ్ ఉందండి. మీకు బోర్ వాటర్ ఉంది, పంచాయతీ వాటర్ ఉందన్నమాట. లిఫ్ట్ కూడా ఉందండి. సో ఓనర్ కి కాల్ చేసి ప్రైస్ ఎంత, అడ్వాన్స్ ఎంత, ఇట్లా మొత్తం అంతా మీరు తెలుసుకోండి. సో ఇదండి బిల్డింగ్, కొత్త బిల్డింగ్ అనమాట. ఓపెనింగ్ అయింది మననే. మీకు హౌస్ ముందరనే ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందన్నమాట. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. సో ఇదే హౌస్ మీకు టూ బిహెచ్కే ఫైవ్ అండి, రెంట్కి ఇస్తున్నారు. తపోవన్ నుంచి మీరు నారాయణపురం వెళ్తాం కదా, అక్కడ నాగల్కట్ట వస్తుంది. తపోవనమే కొంచెం ముందుకు వచ్చారంటే నాగల్కట్ట వస్తుంది. ఆ నాగల్కట్ట సెకండ్ రైట్ అండి. కొంచెం ఇలా ముందుకు వచ్చారంటే మీకు ఈ బిల్డింగ్ కనిపిస్తుంది. ఫుల్ క్లాస్ ఏరియా అండి. మీకు చాలా పీస్ఫుల్, వెరీ నియర్ బై మీకు హైదరాబాద్ టు బెంగళూరు హైవే అండి. జస్ట్ మీరు ఇలా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే హైదరాబాద్ టు బెంగళూరు హైవే అనమాట. వెరీ నియర్ బై అండి. సో మరింత ఆలస్యం, మీకు రెంట్ కోసం చూసినట్టయితే ఆ నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్ తెలుసుకోండి.